హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి. నేనైతే ఈరోజు టిఫిన్ ఇడ్లీ చేశానండి. దానికోసం అయితే పల్లి పల్లి చట్నీ కూడా చేశాను. అయితే కూరలోకి అయితే అడవి కాకరకాయ, బోడ కాకర, మేమైతే బోడ కాకరకాయ అంటామండి. బోడ కాకరకాయ కూర అయితే చేశానండి. బుడకాకరకాయ కూర ఎలా చేయాలో ముందుగా శుభ్రంగా కడుక్కొని అయితే రౌండ్ ముక్కలుగా కోసుకున్నానండి. కొందరైతే పొడుగు ముక్కలుగా కోసుకుంటారు. కోసిన తర్వాత గిన్నె పెట్టుకొని గిన్నెలో నూనె పోసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకొని అల్లం వేసుకొని కొంచెం వేగనివ్వాలండి. వేగిన తర్వాత బుడకాకరకాయ ముక్కలు అయితే వేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు అయితే మగ్గనివ్వాలండి. టమాటా ముక్కలు వేగిన తర్వాత తగినంత పసుపు, తగినంత ఉప్పు, కారం వేసుకొని కొంచెం ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసుకొని కొత్తిమీర కూడా చల్లుకొని అటు ఇటు కలుపుకుంటే బుడకాకరకాయ కూర అయితే రెడీ అవుతుందండి. వేడి వేడి అన్నంలోకి బుడకాకరకాయ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కేవలం వర్షాకాలంలో మాత్రమే వస్తున్నాయండి బుడకాకరకాయలు. వీటి రుచి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి.